నువ్వు పామూరు గజ్వేల్లో కట్టుకుంటే పామూరు పక్కనుండే రెండు గ్రామాల పేదల భూములను కొనుక్కున్నాడు. ఈయన బోర్లు వేసుకుంటే వాళ్ళ ఊర్లో బోర్లన్నీ ఎండిపోయినందుకు, పక్కోళ్ళ బోర్లు ఎండిపోయినందుకు వాళ్ళందరూ తిరగబడకుండా ఉండడానికే ఎర్రవల్లిలో నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాడు. ఆ మధ్య మీరు చూసి ఉంటారు, చింతమడకల ఒక ఆడ రైతు ఆత్మహత్య చేసుకుంటే నేను పలకరించడానికి పోతే ఆడ వాళ్ళ చెంచగాలని పెట్టి చెప్పులు కోసుకోవాలని పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇలా ఊరోళ్ళు నన్ను టీఆర్ఎస్ వాళ్ళు రావద్దు అని రోడ్డు కట్టకుంటే ఊరోళ్ళే నేను ఉన్న దగ్గరకు వచ్చాను. వాళ్ళు అంటారు, ఇదేమన్నా KCR అబ్బ జాగీరా చింతమడక, నువ్వు రా సార్ మా ఊళ్ళో ఏమో కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా అంటున్నారు. కోటి ఎకరాలకు నీళ్ళు ఎవరంటే ఊరుకోవడానికి ఇస్తా అంటున్నారు. అసలు నీకు అడ్డం పడ్డది ఎవరని నేను అడుగుతున్నా. ఎవరైనా అడ్డం వచ్చిందా? ఎందుకంటే ఎవడో నేను లేస్తే మంచిగుండదు, నేను లేస్తే నా సంగతి నా కథ చూపిస్తా అన్నాడు. శివరాత్రికి నాలాకడంతో మా దయాకరణ లాంటి కోపం వచ్చి ఏదైనా నువ్వు లేచి నిలబడి సంగతి ఏదో చూస్తా అంటే వాడు ఎవరో ఇద్దరు బట్టి లేవట్టు అని కాలే లేవన్నారు. ఇవాళ ఈ KCR కథ కూడా ఆయన వాడంటే వస్తుండు, వీడంటే వస్తుండు అంటుడు. ఎవరంటే వచ్చిందని నేను అడుగుతున్నా. కోటి ఎకరాలకు నీళ్ళు ఇస్తా అంటున్నావు కదా, ఈ కోటి ఎకరాలకు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చే సంగతి మళ్ళీ మాట్లాడటం. ఇవాళ పండించిన పంటకు గిట్టుబాటు ధర ఏమంటే దాని సంగతి చెప్పాడు. రైతు రుణమాఫీ బ్యాంకులలో ఉన్న పాస్బుక్లు విడుదల చేస్తూ పాస్బుక్లు ఇంతవరకు రాలేదు. రైతు రుణమాఫీ జరిగింది అన్నావు కదా, పదిహేడు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ మీద ఇవాళ ఎనిమిది వేల కోట్ల రూపాయలు మిత్తి అయింది. ఆ మిత్తి బ్యాంకు కట్టకపోతే ఆ అప్పు రైతు నెత్తి మీద ఉన్నది, రైతు పాస్బుక్ ఏమో బ్యాంకులలో ఉన్నది. ఇప్పటి వరకు రుణమాఫీ జరగలేదు. మాలోడు మా జిల్లా అని అన్ని సీట్లు గెలిపించారు. శివరాత్రికి ఏమైంది అంటే ఇంటి దీపం అని ముద్దు పెట్టుకుంటేనంట మూతంత కాలిందట. ఇవాళ మెదక్ జిల్లాలో చంద్రశేఖరరావు అని మీరు అన్ని కలిసి ఓట్లేస్తే కర్రు కలిసి మీకే వాత పెడుతున్నారు. ఇంటి దీపమైనా ముద్దు పెట్టుకుంటే మూతే కాలుతుంది. చంద్రశేఖరరావు మీ జిల్లాలోనైనా మోసమే ఆయన పెట్టుబడి. ఆయనకు ధన మన పరాయి అనేది లేదు. ఎవరినైనా మోసం చేయడమే చంద్రశేఖరరావు గారి నైజం. అలాంటి వాడిని మనము ఈ రోజు ఎన్నుకున్నందుకు మెదక్ జిల్లా ప్రజలు పశ్చాత్తాపడుతున్నారు, ఇలాంటి వాడిని మేము ఎన్నుకున్నామా అని.